మీకు ఎంత కష్టం వచ్చినా, ఏ ఇబ్బందులు ఉన్నా, నేను అధికారంలో ఉన్నా లేకపోయినా మీ అందరంటే ఉండి మీకు సేవ చేస్తానని ముందుగా తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా బద్వేల్ తాలూకాలో జరిగే పరిస్థితులు ఇవన్నీ చాలా విషయాలు ప్రెస్లో వస్తాయి, కానీ రెండు విషయాలు చెప్తున్నా. గత పదేళ్ల నుంచి ప్రతిపక్షంలో ఉన్నాం, ఇప్పుడు పాలకపక్షంలో ప్రతిపక్షంలో ఉన్నాం ఐదు సంవత్సరాల నుంచి. అయినా బద్వేల్ తాలూకాలో కార్యకర్తలను కార్యకర్తగా చూసే స్వభావం ఎక్కడ మన ఏ నాయకులకు లేదు నాకు తెలిసి. ఎమ్మెల్యే దగ్గరే పోయినా, ఎమ్మెల్సీ దగ్గరే పోయినా, వాళ్ళ దగ్గర పోయి పనిచేసే నాయకుల దగ్గర పోయి పని చేసుకుంటే పరిస్థితి. అయినా పార్టీ గబ్బు పడుతుందనే ఉద్దేశంతో ఇబ్బంది పడుతుంది, అందరూ కార్యకర్తలు ఇబ్బంది పడతారనే ఉద్దేశంతో మనం సర్దుకోబోతా వచ్చాం. కానీ నిన్నటి జరిగిన ఈ సమావేశంలో కూడా పార్టీ బాగుపడాలా, భవిష్యత్తులో మళ్ళీ వైఎస్ఆర్ జెండా ఎగరాలంటే కొన్ని మార్పులు చేయాల్సి వస్తుందని అధికారం మన పైన హైకమాండ్ సజ్జల రామకృష్ణారెడ్డి గారు కానీ, మన గౌరవ శాసనసభ్యులు, మన పార్లమెంటు సభ్యులు అవినాష్ రెడ్డి గారికి ఎన్ని విన్నవించాం. దానికి కొన్ని విషయాలు వాళ్ళు చెప్పి, సరే ఏదేమైనా కూడా పార్టీ టికెట్ ఇచ్చే విషయంలో ఖచ్చితంగా పరిశీలిస్తామని చెప్పారు. అవన్నీ ప్రెస్లో ఏమేమి జరిగింది ఎట్లా అనేది నేను చెప్తాను, మీ అందరూ గమనించాలని కోరుకుంటున్నాను. అయితే ప్రెస్ మీట్ అయిపోయిన తర్వాత అందరూ దయ ఉంచి భోంచేసి వెళ్ళవలసిందిగా కోరుచుంటూ మరి మరి ఒకసారి మీ అందరికీ శిరస్సు వంచి పాదాభివందనం చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.